పూరి మందిరంలో ఉన్న ఈ మూడో మెట్టు గురించి చాలా మందికి తెలియదు. ఇప్పుడు ఇది మీ Deeksha colourful gallery ద్వారా తెలుసుకుందాం. జగన్నాథుని మందిరం మొత్తం ఇరవై రెండు మెట్లు ఉన్నాయి. ప్రతి ఒక్క మెట్టుకు ఒక ప్రత్యేకత ఉంది. కానీ ఈ మూడో మెట్టు వెనకాల చాలా పెద్ద రహస్యం ఉంది. తెలిస్తే ఆశ్చర్యపోతారు. నమ్మకం ఏంటి అంటే జగన్నాథుని దర్శనం చేసుకుంటే జీవితంలో ఎన్ని పాపాలు చేసినా వాటిని క్షమించి ముక్తులైపోతారు. దీనివల్ల కోటాను కోట్ల జనాభా అందరూ పాపాలు చేసి ముక్తి కోసం జగన్నాథుని దర్శనం చేసుకోవడానికి వస్తూ ఉండేవారు. ఇది చూసి యమధర్మరాజుకి కోపం వచ్చి జగన్నాథుని దగ్గరకు వచ్చి ఇలా అంటాడు. ఈ జనాలు జీవితంలో ఎక్కువ పాపం చేసేసి బుద్ధిమంతులుగా చివరికి మీ దర్శనం చేసుకొని నరకానికి రావాల్సిన వాళ్ళు స్వర్గానికి వెళ్తున్నారు. దీనివల్ల నరకానికి ఒకరు కూడా రావడం లేదు. దీనికి మీరే ఉపాయం చెప్పండి స్వామి అని అడుగుతాడు. మీరు చెప్పేది కూడా నిజమే అని ఆలోచించి ఉపాయం చెప్తాడు. మీరు మందిరం ముఖ్యద్వారం ముందు ఉన్న మూడవ మెట్టులో ఉండండి. ఇది యమశిల అని పిలువబడుతుంది. ఎవరు అయితే నా దర్శనానికి వచ్చి దర్శనం చేసుకొని వాళ్ళ పాపాలు అన్నీ పోగొట్టుకొని మళ్ళీ వెనక్కి వెళ్తాడో అప్పుడు ఆ మెట్టు మీద కాలు పెట్టగానే వాళ్ళు చేసిన పాపాలు మళ్ళీ వెనక్కి వస్తాయి. అప్పుడు వాళ్ళని మీరు నరకానికి తీసుకొని వెళ్ళవచ్చు అని సమాధానమిస్తాడు. జగన్నాథుడు స్వర్గం నరకం మన చేతుల్లోనే పెట్టాడు.